అందరికీ నమస్కారం అండి. హిందూ డివోషనల్కి స్వాగతం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాము. అనివార్య కారణాలతో ఈ రోజున కుదరకపోతే శ్రావణ మాసంలోని ఇతర శుక్రవారాల్లో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెబుతున్నారు. తమ కుటుంబ సంక్షేమం కోసం వివాహిత స్త్రీలు భర్త క్షేమాన్ని కోరుతూ మంగళగౌరీ వ్రతంతో పాటు కుటుంబమంతా ఆరోగ్యం ఐశ్వర్యంతో జీవించాలని కోరుకుంటూ varalakshmi vratham జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సందర్భంగా varalakshmi vratham చేసేవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ముందు రోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గులు పెట్టి గుమ్మానికి తోరణాలుగా మామిడాకులు కట్టుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ వ్రతం చేసుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ అవసరం లేదు. పెళ్ళైన స్త్రీ సౌభాగ్యం కోసం చేసుకునే ఈ వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు. పెళ్లి కాని స్త్రీలు కూడా చేసుకోవచ్చు. అయితే అమ్మవారిని నిండుగా అలంకరించి పెట్టాలి అనుకునే వాళ్ళు ముందు రోజే తయారు చేసి పెట్టుకోవచ్చు. అలంకరించలేని వాళ్ళు లక్ష్మీదేవి ఫోటో ముందు కూడా పెట్టి వ్రతాన్ని చేసుకోవచ్చు. దీనికి కూడా ఆనవాయితీ ఏమీ అక్కర్లేదు. తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. నిత్య పూజ ఏ దేవుడి మందిరంలో అయితే చేసుకుంటామో అక్కడ కూడా నైవేద్యం పెట్టి దీపారాధన చేసిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగ స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు సిద్ధం చేయాలి. ఆ ముగ్గు మీద బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టిన పీటని ఉంచాలి. దానిపై కొత్త తెల్లని వస్త్రాన్ని పరిచి 3 గుప్పెళ్ల బియ్యాన్ని పీటపై వేసి కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలసం కోసం వెండి, రాగి, ఇత్తడి వంటి లోహంతో చేసిన కలశాన్ని తీసుకుని దానికి పసుపు రాసి బొట్టు పెట్టి అందంగా అలంకరించాలి. ఆ చెంబు నిండా నీటితో నింపి దానిలో కాస్త పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి దానిలో వెండి లేదా రాగి కాయిన్ వేసి అందులో కాస్త పచ్చకర్పూరం కూడా వేసి ఏర్పాటు చేసుకోవాలి. దానిలో 5 మామిడాకులు పెట్టి దానిపైన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన కొబ్బరికాయను ఉంచాలి. ఎరుపు రంగు జాకెట్ను తీసుకుని దాన్ని కొబ్బరికాయపై పెట్టి ఆభరణాలతో ఆ కలశాన్ని అలంకరించాలి. కలశానికి పువ్వు పెట్టి ఆ కలశం దగ్గర కూర్చుని ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
ఈ వ్రతంలో ఈ కలశాన్ని అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. ఈ వ్రతాన్ని విగ్రహానికి కానీ, ఫోటోకి కానీ, కలశానికి కానీ అమ్మవారి స్వరూపంగా భావించి వ్రతం చేసుకుంటారు. అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పసుపు వినాయకుడిని చేసి పూజలో ఉంచాలి. తర్వాత ముందుగా దీపారాధన చేయాలి. ఈరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపాన్ని వెలిగించే ముందు తోరంను సిద్ధం చేసుకోవాలి. దారం బంతిని 9 పోగులుగా తీసుకుని పసుపు రాసి 9 ముళ్ళు వేయాలి. 9 ముళ్ళు దగ్గర కుంకుమ బొట్టు పెట్టాలి. ప్రతి ముళ్ళలోనూ ఒక్కొక్క పువ్వు పెట్టుకోవాలి. లేదంటే ఒక ముడిలో తమలపాకు పెట్టుకొని మిగిలిన 8 ముళ్ళు పూలేమీ లేకుండా ముడి వేసుకోవచ్చు. varalakshmi vratham పుస్తకంలో తోరగ్రంథి పూజ వచ్చినప్పుడు ఈ తోరాలను దేవుని ముందు తమలపాకులో ఉంచి తోరగ్రంథి పూజ చేసి తర్వాత ఎడమ చేతికి కట్టుకోవాలి. ఇలా 3 లేదా 5 లేదా 9 చొప్పున తయారు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ తోరంని పూజలో కూర్చున్న వ్రతం చేసుకుంటున్న వాళ్ళు కట్టుకోవాలి. అమ్మవారి వద్ద ఒకటి ఉంచాలి. తాంబూలం ఇచ్చే ముత్తైదువుకి ఒకటి ఇవ్వాలి. మీ ఓపికను బట్టి అలాగే ఎంతమందికి వాయనం ఇస్తున్నారో అంతమందికి తోరం తయారు చేసి ఇవ్వవచ్చు. వరలక్ష్మి వ్రతకల్పం పుస్తకంలో తోరగ్రంథి పూజ అని వచ్చినప్పుడు ఈ తోరణాన్ని అమ్మవారి దగ్గర ఉంచి పూజ చేయాలి. ముందుగా పూజ చేస్తున్న వాళ్ళు కట్టుకుని చివరగా వాయనం ఇస్తున్న వాళ్ళకి కట్టాలి. ఇలా పూజ ప్రారంభించి అమ్మవారిని ఆవాహనం చేసుకున్న తర్వాత పంచామృతంతో అభిషేకం చేసుకోవాలి. ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే పంచామృతంతో అభిషేకం సమర్పయామి అని ఉత్తరేణితో నీళ్లు చూపించి పక్క ప్లేట్లో వదిలేయాలి. విగ్రహాలకి అభిషేకం చేసిన తర్వాత మన దగ్గర ఉన్న ఆభరణాలతో అమ్మవారిని అలంకరించుకోవాలి. varalakshmi vratham ప్రారంభించే ముందు వినాయకుడికి షోడశోపచార పూజ చేసి అష్టోత్తరం చదువుకుని నైవేద్యం సమర్పించాలి. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలోని పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములను కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి. వ్రతం పుస్తకంలో వస్త్రం సమర్పయామి అని వచ్చినప్పుడు అమ్మవారికి చీర, జాకెట్ ముక్క, 2 జతల గాజులు, పసుపు, కుంకుమ, గంధం ఇలా అలంకరణకు సంబంధించిన ఏవైనా సరే అమ్మవారికి సమర్పించి పూజ చేసుకోవాలి. ఇలా సమర్పించిన చీరని ఎవరైనా ముత్తైదుని ఇంటికి పిలిచి వాయినంగా అయినా ఇవ్వచ్చు. లేదంటే వ్రతం చేసుకున్న వాళ్ళైనా ఈ చీరని కట్టుకోవచ్చు. అమ్మవారి కంటే ముందుగా నారాయణుడి అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ చేసి అష్టోత్తరం చేసుకోవాలి.
అమ్మవారికి ఎర్రని పూలు కానీ, సువాసన వచ్చే జాజిపూలు, మల్లెపూలు లేదా ఎర్రని అక్షింతలు వీటిలో ఏదైనా సరే అమ్మవారికి అష్టోత్తరంలో వాడొచ్చు. వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి. వీటితో పాటుగా కనకధారా స్తోత్రం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నులవుతారని పెద్దల మాట. అమ్మవారికి 3 రకాలు కానీ, 5 కానీ, 9 రకాలు పిండి వంటలు కానీ ఎన్నైనా సరే నైవేద్యంగా ఆ రోజే ఉదయమే వండి సమర్పించుకోవాలి. పళ్ళు, పళ్ళు రసాలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. కొబ్బరికాయ, అరటిపండ్లు కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం. కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించాలి. అలాగే శనగలు, వడపప్పు, చలిమిడి, బెల్లం పానకం తప్పనిసరిగా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. వాయనంలో ముఖ్యంగా ఉండవలసినవి జాకెట్ ముక్క లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు, వక్క, అరటిపళ్ళు, శనగలు. వీటితో పాటుగా మీరు విడిగా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే వాయనంగా సమర్పించుకోవచ్చు. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. ఈ వ్రతాన్ని ఉపవాసం ఉండి ఆచరించాలి. అంటే ఒక పూట భోజనం చేసి రాత్రికి టిఫిన్ లాంటిది ఏదైనా తినొచ్చు. varalakshmi pooja రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. వ్రతం చేసిన రోజు మంచం పైన పడుకోకూడదు, నేలపైన పడుకోవాలి. అమ్మవారి పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఒక ముత్తైదువుని అమ్మవారిగా భావించి వాయనం ఇచ్చి భర్త కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత భోజనం చేయాలి. సాయంత్రం వేళ వీలైనంత మంది ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువుని అమ్మవారిగా భావించి కూర్చోబెట్టి కాళ్లకు పసుపు రాసి గంధము కుంకుమ పెట్టి వాయనం అందించాలి. నానబెట్టిన శనగలు, తమలపాకులు, వక్క, 2 అరటిపండ్లు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కను వాయనంగా ఇస్తూ శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః వాయనదానం సమర్పయామి అని స్మరించుకోవాలి. అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు. శనివారం ఉదయం పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత ఉద్వాసన చెప్పాలి. వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాయనంగా ఇస్తారు అంటే శనగలు గురుగ్రహానికి ప్రాతినిధ్యం. గురుడు ధనకారకుడు, విద్యాకారకుడు. ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే. కాబట్టి శనగలను వాయనంగా ఇవ్వడం వల్ల గురుబలం పెరుగుతుంది. స్తోమతను బట్టి 9 మంది ముత్తైదువులకు వాయనం ఇవ్వడం లేదా ఒక ముత్తైదువుకు పూర్ణాలు శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి.
చదువు, అన్యోన్య దాంపత్యం, సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు. ఏ స్త్రీ అయితే varalakshmi vratham చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం, మంచి దాంపత్యం, సంపద వీటన్నింటినీ పొందడం కోసం శనగలు వాయనంగా ఇవ్వడం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. శనగల్ని వాయనంలో ఇవ్వడం వల్ల కొంతమంది దోషాలు పోతాయి అని అనుకుంటారు. శాస్త్రపరంగా వాతావరణంలో వచ్చే మార్పు వల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని వాయనంలో శనగలు ఇస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.